పుట్టిన వారు తోడ పెరిగిన వీరాద్రి వీరుడు వీరనాగిరెడ్డి దిగ్గున లేచి సభా కచేరి పైన కూర్చున్న ఒక నవాబుని మూరగడ్డ పట్టుకొని కిందికి పడగుంజి పడగుంజి ఎడమస్తం సదిరి కుడి హస్తం చేత కొట్టపోయారు. రెడ్డి గారు మొత్తం వచ్చి ఆఫ్ చేసి, నాయన పట్టు కొట్టకూడదు, కొట్టకూడదు కుమారా, రాజ్యమేలే ప్రభు, భూములే చక్రవర్తి, ఒకరికి మనం పెట్టే వాళ్ళం కానీ ఒకరి పొట్ట మీద దెబ్బ కొట్టే వాళ్ళం కాదు, ఈ పైన మనం దెబ్బ కొట్టే వాళ్ళం కాదు. సరే, తల్లిదండ్రులు మనిషి ఎప్పుడైతే ఆ విధంగా ప్రార్థన చేశారో ఇతను కూడా సరే అని చెప్పి కొలువు తీర్చాడు. కొలువు తీర్చిన తర్వాత అప్పుడు నవాబు చేసిండు, అరే అచ్చా క్యావజీ మహారాజ్, అరే అన్నాను ఒక మాట ఆచారం లోపల అన్నంత మాత్రంలో అరే రెడ్డి ఇంత కోపం చేసి నన్ను రాజ్యమేలే ప్రభువుని కూడా చూసుకోలేకుండా నన్ను కింద పడేచావే అని వీళ్ళతోటి మాట్లాడతా మాట్లాడతా అట్లా సైగ చేసిందట. సంతకాలు చూపించుండగా కోట బుర్జుల పైన ఆయుధాలు ఇంకా ఆరు లక్షల సైన్యం ఊకుంటారా?